వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. విహారి వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి, నానమ్మ నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుస్తుంది. అత్తయ్య ఈ ఇంటికి రావట్లేదని, మన కుటుంబాన్ని దూరం పెట్టిందని నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు బాగా తెలుసు. అందుకే వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టడానికే నేను నిర్ణయం తీసుకున్నాను. అదే మన అత్తయ్య కూతుర్నే నేను పెళ్లి చేసుకోదా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను అని చెప్పి విహారి వాళ్ళ నానమ్మతో చెప్తూ ఉంటే ఇక వాళ్ళ నానమ్మ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు విహారి ఫ్రెండ్ కనకం వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, అంకుల్ మీకు మొన్న ఒక పెళ్లి సంబంధం గురించి చెప్పాను కదా, వాళ్ళకి మీ అమ్మాయి ఫోటో చూపించాను, మీ అమ్మాయి వాళ్ళకి బాగా నచ్చిందంట, ఆ అబ్బాయి ఫోటో కూడా తీసుకుని వచ్చాను, ఇదిగో అంకుల్ చూడండి అని చెప్పి విహారీ ఫ్రెండ్ కనకం వాళ్ళ నాన్నకి చూపిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న ఫోటో చూసి చాలా సంతోషపడిపోతూ, కనకం పెళ్లి కొడుకు ఫోటో చూడమ్మా అని చెప్పి కనకానికి ఆ ఫోటో ఇస్తూ ఉంటాడు. ఇక ఆ ఫోటో చూసి గుళ్ళో జరిగిన సంగతి, హాస్పిటల్లో తను హెల్ప్ చేసిన సంగతి అన్నీ కనకం గుర్తు చేసుకుంటూ మనసులో చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.